చేసి నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల. లాస్ట్ టైం కూడా మీకు రంజాన్ సందర్భంగా ఆఫర్స్ అనౌన్స్ చేస్తున్నాము. ఈ ఇప్పుడు కూడా ఈ రంజాన్ సందర్భంగా ఈ ఆఫర్లో రెడీమేడ్ పటియాలా డ్రెస్సెస్ అండి. Readymade Patiala dresses plus tops.
Okay okay
ఇప్పుడు ఏంటంటే సమ్మర్ సీజన్ కాబట్టి సమ్ కంపల్సరీ రెడీమేడ్ కంపల్సరీ అవసరం అవుతుంది, వాడుతుంటారు అందరూ. ఇప్పుడు మీకు ఇచ్చే ఐటమ్ వెయ్యికి మూడు వస్తాయి. పటియాలా రెడీమేడ్ వెయ్యికి మూడు వస్తాయి.
థౌజండ్కి త్రీ. ఓకే
ఇంకోటి ఏంటంటే బల్క్ కొనే వాళ్ళకి డైరెక్ట్ పీస్ టెన్ పీస్ ఒక బండిల్ వస్తుంది, టెన్ పీస్ బండిల్ ఇచ్చేస్తారు.
ఓకే
పర్టికులర్గా ఈ డిజైన్స్ అన్ని రేపు ఉంటాయి నమ్మకం లేదు. ఇప్పుడు ఇచ్చే ప్రతి డిజైన్ కూడా నెక్స్ట్ మళ్ళీ ఇస్తామని నమ్మకం లేదు. ఈ ఆఫర్ రేట్స్ ఎప్పుడైనా సరే ఈ వీడియో వరకే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ ఏమైనా ఒక నెల తర్వాత చూసిన తర్వాత ఇవి వస్తే నమ్మకం లేదు. ఆ రేట్ ఇవ్వము, ఆ డిజైన్ ఉండదు.
ఓకే సో లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామండి.
అది
థౌజండ్ రూపీస్కి త్రీ వస్తాయన్నమాట పటియాలా సెట్స్ readymades.
థౌజండ్ పటియాలా రెడీమేడ్స్ అండి.
Semi stitched అలా కాదండి, మీకు కంప్లీట్ స్టిచ్చెడ్ వస్తుంది అనమాట.
Patiala readymade స్టిచ్
టాప్ వచ్చేసరికి ఇలా మనకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్తో వచ్చినటువంటి టాప్ అనేది వస్తుంది. ఓకే, ఇన్నర్ లైనింగ్ కూడా ఉన్నట్టుంది సార్.
త్రీ ఫోర్త్ వస్తుంది, లైనింగ్ కూడా వస్తుంది దీనికి.
ఓకే, ఇన్నర్ లైనింగ్ కూడా ఉందండి. కట్స్తో పాటు ఇలా మనకు టాప్కి ఇన్నర్ లైనింగ్ కూడా వస్తుంది అనమాట. కాటన్ లైనింగ్ వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి ఒకసారి బాటమ్ కూడా చూపిస్తారు చూడండి.
ఇది బాటమ్ వస్తుంది.
ఓకే, బాటమ్ ఈ విధంగా వస్తుంది. సైజెస్ ఏముంటాయి sir?
Sizes L, X L, double X L వస్తాయి.
L, X L, double X L.
కానీ మీకు నేను వీడియోలో ఓన్లీ ఎల్ఏ చూపిస్తున్నాను, ఎందుకంటే Confuse అవుతున్నాను.
L.
లాస్ట్ టైం కూడా దీంట్లో దాంట్లో దీన్ని కన్ఫ్యూజ్ అయిపోయారు. ప్రస్తుతం మీకు ఓన్లీ ఇస్తారు.
ఓకే, మీకు ఏ సైజ్ కావాలో చెప్పండి, ఆ సైజ్ ఇస్తారు.
ప్రస్తుతం మాత్రం ఎల్ సైజులు మీకు చూపిస్తున్నాను, ఎల్ సైజ్ చూపిస్తున్నాను.
ఓకే, ఎల్ సైజ్ చూపిస్తున్నారు. ఓకే, బాటమ్ వస్తుందండి ఇలా. అండ్ దుపటా వచ్చేసరికి లెంత్ దుపటానే వస్తుందండి. ఓకే, ఇలా మనకు లెంత్ దుపటా అనేది వస్తుంది.
ఇది కాటన్, ఇది కూడా. ఇవన్నీ కూడా వెయ్యి రూపాయలు మూడు వస్తాయి.
ఓకే అండి. సో వీటిలో ఉన్నటువంటి డిజైన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తారు చూడండి. మీకు ఒకవేళ ఈ డిజైన్లో ఎక్సెల్ సైజ్ కావాలి అని అడిగినా కూడా మీకు చూపిస్తారు.
అంటే ఎలా ఉంటుందంటే ఎక్స్ ఎక్సెల్లో వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు మీకు ఈ వీడియో ఇచ్చాము, నెక్స్ట్ ఇంకో వీడియో మేము ఎక్సెల్లో వీడియో సెపరేట్ వీడియో చేస్తాం, డబుల్ ఎక్స్ఎల్ వీడియో separate చేస్తాం.
ఓకే
అట్లా ఏ వీడియో ఆ వీడియో పర్టికులర్ ఎల్ కావాల్సిన వాళ్ళందరూ ఈ వీడియో పెట్టేసుకోండి,
ఓకే ఓకే మేబీ ఇప్పుడు ఇదే దీనిలో ఎక్సెల్ కావాలండి, అవైలబుల్ ఉంటుందా?
వీడియో ఇస్తాం. ఆ వీడియోలో మీకు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోండి.
ఒకవేళ ఈ వీడియోలో చూసి ఎక్సెల్ ఉందా అని అడిగితే అది డిజైన్ మారుతుందా?
ఈ వీడియోలో ఎక్సెల్ ఉండదు, అవకాశం ఉండదు దీంట్లో. అందుకే డివైడ్ చేస్తాను, ఎందుకంటే లాస్ట్ టైం కూడా వీడియోలో కన్ఫ్యూజ్ అయిపోయి వాళ్ళకి పంపించి మనం వాళ్ళకి మనం చెప్తున్నాం, వాళ్ళకి వాళ్ళు డబల్ ఎక్స్ అంటారు, మనం ఎక్సెల్ అనుకుంటాం.
ఆహాహా.
అప్పటికి ఒకటి రెండు మెసేజ్లు వెళ్తుండేసరికి కన్ఫ్యూజ్ అవుతున్నాం.
అర్థం కాలేదు. ఓన్లీ ఎక్సెల్ ఎల్ సైజ్ వాళ్ళేనండి ఈ వీడియో, ఎల్ సైజ్ వాళ్ళే అనమాట.
ఇప్పుడు ఓన్లీ ఎల్, ఇప్పుడు ఎల్ సైజ్ వరకే మీకు నేను మళ్ళీ మా సపోజ్ మాకు కావాలని చెప్పినప్పుడు మీ డబల్ ఎక్స్ఎల్ వీడియో మీకు పంపిస్తాను, నేను ఎక్సెల్ వీడియో పంపిస్తాను.
ఓకే, ఎక్సెల్ చేస్తా. ఆహాహా. ఓకే, నెక్స్ట్ టైము మనము తప్పకుండా ఎక్సెల్ వీడియో చేస్తాము, తర్వాత డబుల్ ఎక్సెల్ సైజ్ కూడా చేస్తాం మనము.
ఆ వీడియోలో మీకు వీడియో ఇంకోటి ఏంటంటే సపోజ్ మేము ఉన్నాము ఇలా మీకు ఈ వీడియో ఇలా ఉన్నాయి డబల్ ఎక్స్ ఎక్సెల్లో ఇలా వరుసన ఇలా సపరేట్ వీడియో తీస్తాం, అది మీకు పంపిస్తాం మేము, దాంట్లో సెలెక్ట్ చేసుకోండి.
ఓకే ఓకే, సెలెక్ట్ చేసుకోవచ్చు.
అది
అండ్ ప్రజెంట్ ఇప్పుడు వీడియో అయితే మాత్రం ఎల్ మాత్రమే అనమాట.
ఇది మాత్రం ఓన్లీ ఎల్ ఎల్ ఎందుకంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా రెడీమేడ్ సెక్షన్ని కన్ఫ్యూజ్ అవ్వకుండా రెడీమేడ్ సెక్షన్కి లాస్ట్ టైం కూడా రెండు మూడు సార్లు మనం చేసినా సరే ఈ సైజులు డిఫరెంట్ దగ్గర కన్ఫ్యూజ్ అయ్యారు.
నా నీట్గా మీరు తీసుకునే దానికి ఉంటుంది రెడీమేడ్స్. Okay
అందుకని ఏ సైజుకి ఆ సైజు వీడియో ఇస్తాను మీకు.
ఓకే ఓకే సో ఓన్లీ మీరు ఎల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం పిక్ చేసుకోండి. ఎల్ సైజ్ ఉంటాయండి.
ఈవెన్ ఎల్ సైజులో
అండ్ వీటిల్లో మనకి ఎల్లో కలర్ కాంబినేషన్, నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది, బాతిక్ ప్రింట్. అండ్ ఇది మనకు ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది.
బ్లాక్
యోక్ పార్ట్ చాలా డిఫరెంట్గా వచ్చిందండి. So red combination.
Red combination వస్తుంది.
Okay, and next beautiful colour combination అండి ఇలా. Okay, nice. And next colour combination కూడా చూద్దాము. ఏదైనా త్రీ సెలెక్ట్ చేసుకోవాలి. త్రీ త్రీనే కదా సార్, సింగిల్ ఇవ్వరు.
త్రీ తీసుకోవాలి సింగిల్.
త్రీ తీసుకున్నట్లయితే మీకు థౌజండ్.
ఈ రేట్ అసలు ప్రైస్ రాదు మేడం, ఈ ప్రైస్ ఏ టైంలో రాదు.
ఓకే, కాలేజ్ గో గోయింగ్ గర్ల్స్కి అయితే మాత్రం the best offer అని చెప్పొచ్చండి. ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుంది.
ఇవన్నీ దీని బాటము
అండ్ బాటమ్ ఇలా దుపట్టా.
దుప్పట కూడా సేమ్ దుప్పట వస్తుంది.
ఓకే,
ఇప్పుడు అలా యాక్చువల్గా ఈ రేటుకి స్టిచింగ్ ఛార్జ్ రాదు ఈ రోజుల్లో, క్లాత్ ఫ్రీగా వచ్చినట్టు మన కంపెనీ వాళ్ళు, అందువల్ల అసలు ఆలోచించక్కర్లేదు.
అవును, ఓకే సూపర్. సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ అనేది కూడా మనం వన్ బై వన్ చూద్దాం.
ఈయన ఎవరైనా గిఫ్ట్ ఇవ్వడానికి కానీ, ఇప్పుడు రంజాన్ సందర్భంగా గిఫ్ట్ ఇవ్వడానికి కానీ, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటుంది.
ఎవరికన్నా గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా బాగుంటాయండి. ఓకే
ఇవన్నీ ఎల్ ఎల్ సైజులు వస్తాయి ఇవన్నీ.
ఓకే, ఇవన్నీ కూడా ఎల్ వస్తుంది సైజ్. నైస్. ఓకే, మరొక కలర్ కాంబినేషన్ సూపర్. కలర్స్ అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయండి. ఇది మనకి yellow and red colour combination వస్తుంది. Green and blue colour combination వస్తుంది.
ఇక్కడ ఇక్కడ కలర్ పడే కనబడి మీకు బాటమ్ కలర్ అని అర్థం, బాటమ్ కలర్స్ అన్నమాట.
ఓకే, బాటమ్ కలర్స్ అన్నమాట.
ఇది మెరూన్
ఓకే
కలర్, లైట్ కలర్ వస్తుంది దీనిలో.
ఓకే
దీని గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది, గ్రే గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, అండ్ ఇది grey and okay, నైస్ నైస్, సూపర్ ఉన్నాయండి.
నేబులకి Ivory colour వస్తుంది.
సో కన్ఫ్యూజ్ కాకుండా మీరు ఓన్లీ ఎల్ సైజ్ వాళ్ళ వరకు పిక్ చేసుకునే దానికని క్లారిటీగా వీడియో అయితే చేస్తున్నామండి. Okay, nice. And next వచ్చేసరికి ఎల్లో అండి, yellow and white colour combination వస్తుంది.
ఇది మనం విడిగా కొనాలంటే eight hundred to nine hundred charge చేస్తారండి.
Blue and black.
ఇప్పుడు మనం ఇస్తుంది వెయ్యికి మూడు ఇస్తున్నాం.
ఓకే,
డ్యామేజ్ ఏమి ఉండదండి, ఫ్రెష్ ప్యాక్ ఇవన్నీ డ్యామేజ్ ఏమి ఉండదు.
డ్యామేజ్ అట్లా ఏం కాదు. మీరు ప్రైస్ తగ్గించారు కదా ఒకవేళ అలానే అనుకుంటారేమో, అలా ఏం కాదు అండి. మీకు ఫ్రెష్గా ఉన్నటువంటి ప్యాకింగ్ అనేది వస్తుందన్నమాట. సో మీరు ఏదైనా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు చక్కగా తీసుకోవచ్చు.
పింక్ కలర్
అండ్ అలాగే వీరి దగ్గర వచ్చేసరికి ఇప్పుడు రంజాన్ సందర్భంగా మంచి ఆఫర్ ఉందండి. అదేంటంటే మనకు ప్రీవియస్ వీడియోస్ నుంచి కూడా మనము ten thousand rupees, twenty five thousand rupees, fifty thousand rupees, fifty thousand rupees above purchase చేసిన వారందరికీ కూడా గిఫ్ట్లు ఉన్నాయి కదా, అందరికీ తెలుసు.
రెగ్యులర్ వ్యూవర్స్కి అయితే మాత్రం. కొత్త వారు చూస్తున్నట్లయితే వారి కోసం అయితే నేను చెప్తున్నానండి. పదివేల రూపాయలకి పర్చేస్ చేసిన వారికి కుక్కర్ ఇస్తారండి, ప్రెషర్ కుక్కర్ ఇస్తారు. ఫైవ్ పాయింట్ ఫైవ్ లీటర్స్ ఉన్నటువంటి కుక్కర్ ఇస్తారు. Twenty five thousand rupees purchase చేసిన వారికి మీకు డిన్నర్ సెట్ ఉంటుంది. Fifty thousand rupees below purchase చేసిన వారికి, అంటే twenty five thousand plus fifty thousand below చేసిన వారికి డిన్నర్ సెట్ అనేది ఉంటుంది. అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఇది అండి ప్రెషర్ కుక్కర్, మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ లీటర్స్ ఉన్నటువంటి కుక్కర్ అనేది ఇస్తారు. అండ్ ఇది వచ్చేసరికి twenty five thousand rupees purchase చేసిన వారికి ఫిఫ్టీన్ పీసెస్ ఉన్నటువంటి డిన్నర్ సెట్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉన్నటువంటి డిన్నర్ సెట్ అనేది ట్వంటీ పీసెస్ ట్వంటీ పీసెస్ ఉన్నది మనకు twenty five thousand plus fifty thousand below ఉన్న వాళ్ళకి ఈ గిఫ్ట్లు అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది.
ట్వంటీ పీస్ వస్తుంది, డిన్నర్ సెట్ ట్వంటీ వస్తుంది. Fifty below
యాభై వేల రూపాయలు పైన హైయెస్ట్గా కొన్నవారు ఎవరికైనా కూడా సొసైటీ కంచిపట్టు చీర అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది.
separate society పట్టు శారీ వస్తుంది.
అంటే మీరు ఒకే ఎపిసోడ్లో అంత కొనాలా అండి అని అనుకోవద్దు. మీరు ప్రీవియస్ వీడియోస్లో నుండి మీకు రంజాన్ ముందర వరకు జరిగే ప్రతి వీడియోలో నుండి పర్చేస్ చేసిన వారిలో నుండి కౌంట్ చేస్తారు. అమౌంట్ అనేది కౌంట్ చేసి టోటల్గా మనము అమౌంట్ అనేది కూడి ఫైవ్ టైమ్స్ మీరు టెన్ టైమ్స్ కొనవచ్చు.
కౌంట్ చేస్తారు. మీ త్రీ టైమ్స్ అని కూడా వచ్చు, ఫైవ్ టైమ్స్ అని కూడా వచ్చు, కొనుక్కోవచ్చు.
అన్ని ఎపిసోడ్స్ వస్తాయి మనకు.
అన్నీ కౌంట్ అవుతాయి.
వాటన్నిటిని కౌంట్ చేసి మీరు అంతకు పర్చేస్ చేస్తే చక్కగా పదివేలు అనుకోండి, కుక్కర్ ఇచ్చేస్తారు. లేదు మీరు ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ కనుక పర్చేస్ చేసినట్లయితే ఇలాంటి డిన్నర్ సెట్ అనేది కూడా మీకు గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ రోజు వీడియోలో అయితే మాత్రం మంచి గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియోలోనే కాదండి, ప్రీవియస్ వీడియోస్లో కానీ అండ్ అప్కమింగ్ వీడియోస్లో కూడా ఇలాంటి గిఫ్ట్లు అనేది ఉన్నాయన్నమాట. అండ్ ఇవాళ కలెక్షన్ చూస్తున్నాం కదా, మంచి పటియాలా సెట్లు అనేది థౌజండ్ రూపీస్కి మూడు సెట్లు అండి. క్వాలిటీ మీరు అనుకోవచ్చు తక్కువేమోనని, కానే కాదండి, చాలా మంచి ఫైన్ క్వాలిటీ అనేది ఉంది. లెంతీ దుపట్టా అనేది వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
ఇప్పుడు ఇది పటియాలా అండి, ప్యూర్ కాటన్ పటియాలా.
ఓకే, ఆహా,
ఇది మామూలుగా బయట మా బయట మార్కెట్లో మీకు ఒక పీస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. మనం ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ త్రీ ఇస్తున్నాం, three piece readymade, ఓన్లీ బాటమ్ ఇది.
ఫైవ్ హండ్రెడ్కి three only బాటమ్సే ఉంటాయి.
ఇప్పుడు నేను పటియాలా మీకు సెట్ ఇచ్చాను.
ఆహాహా,
ఇప్పుడు దానికి ఆటోమేటిక్గా డబల్గా ఇంకో పీస్ తీసుకోవచ్చే అవకాశం ఉంటుంది మనకి.
ఓకే. బయట మనం లెగ్గిన్స్ ఎలాగా తీసుకుంటామో అలాగా మనం పటియాలా కాటన్ తీసుకోవచ్చు అండి ఇక్కడ వచ్చేసరికి.
లెగ్గిన్ కూడా రాదు ఈ రోజుల్లో. యాక్చువల్ నైట్ డ్రెస్సులైనా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు.
Okay,
Pure cotton five hundred three piece ఇస్తున్నాం.
ఫైవ్ హండ్రెడ్కి త్రీ.
స్టిచ్చింగ్ ఛార్జ్ ఇచ్చినప్పుడు క్లాత్ ఫ్రీకి ఇచ్చాడు కంపెనీ వాళ్ళు మనకి.
అవును. ఓకే
ఇవన్నీ కూడా కలర్స్ చూపిస్తున్నాను మీకు నేను.
Okay
Pure cotton semi Patiala, pure cotton mixing అది ఇది.
okay
ఇవన్నీ కలర్స్ అనమాట. అయితే ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజ్ వరకు సరిపోతుందండి ఇవన్నీ.
okay కాటన్ ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ కాటన్ అండి, అందులో ఎలాంటి డౌట్ లేదు.
ప్యూర్ కాటన్ ఈ స్పెషల్ ఆఫర్లో మనం ఇస్తుంది ఇది
చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. ఓకే, ఫైవ్ హండ్రెడ్కి త్రీ త్రీ వస్తున్నాయి.
ఫైవ్ హండ్రెడ్ త్రీ వస్తుంది. ఈ రెగ్యులర్గా ఇది దొరకదండి. ఒక మ్యాక్సిమం నాకు తెలిసి వన్ వీక్ ఆర్ టూ weeks వరకే స్టాక్ దొరికే అవకాశం ఉంది.
స్టాక్ ఓకే, లిమిటెడ్ స్టాక్ మాత్రమేనండి.
లిమిటెడ్ దొరకవు, ఎందుకంటే ఈ రేటుకి ఆఫర్ ఇస్తున్నాడు కాబట్టి సామాన్యం దొరకవు ఇవి.
మీకు ఎన్ని కావాలంటే ఇస్తాం. ఫైవ్ త్రీ టెన్ పీస్ కావాలి ఇస్తారు.
ఓకే, నెక్స్ట్ కలర్ అండి.
ఫిరోజీ బ్లూ వస్తుంది, ఇది ఎర్రటాగ పచ్చి వస్తుంది, బ్లాక్.
ఓకే, ప్యారెట్ గ్రీన్, బ్లాక్ అండి. నైస్ కలర్స్ చూస్తున్నారు కదా, నచ్చిన వాటి మీద చక్కగా టిక్ మార్క్ చేయండి. టిక్ మార్క్ చేసి స్క్రీన్ షాట్ని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి పంపించి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. బాపట్లకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. షాప్ అడ్రస్ అంతా కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. అండ్ లేమండి మేము దూరం ఉన్నాము రాలేము అనుకున్న వారైతే మాత్రం వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు త్రీ సెలెక్ట్ చేసుకోవాలి కంపల్సరీ, మీరు త్రీ అయితే సెలెక్ట్ చేసుకోవాలి.
ఎన్ని త్రీ పీస్ ఫ్రీగా ఇచ్చినండి, ఎందుకంటే ఒక పీసే ఫైవ్ హండ్రెడ్ అవుతుంది.
అవును, స్టిచ్చింగే అవుతుంది, లేదు క్లాత్ కొంటే కూడా మేబీ cloth కూడా రాదు.
Cloth pure cotton three metres cloth ఉంది ఈరోజు. త్రీ మీటర్స్ క్లాత్ వచ్చే వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి వన్ ఎయిటీ రూపీస్ అవుతుంది.
అవును అవును,
అందువల్ల అసలు ఆలోచించక్కర్లేదు. ఫైవ్ హండ్రెడ్ త్రీ పీస్ వస్తాయి.
హ్యాపీగా తీసేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇప్పుడు మనం పటియాలా వస్తే ఫైవ్ హండ్రెడ్ త్రీ ఇచ్చాము కదండి.
అవును,
ఈ ఫైవ్ హండ్రెడ్ పాటు ఈ ఓన్లీ వైట్
వైట్ ప్లెయిన్ వస్తుందండి.
ఫైవ్ హండ్రెడ్ త్రీ ఇస్తాం.
ఫైవ్ హండ్రెడ్కి త్రీ.
ఇది రేయాన్ క్లాత్.
ఓకే,
మనం అట్లా ఏంటంటే కాంబినేషన్లో వేసుకోవచ్చు,
ఆహాహా, ఇలా మనము పటియాలా తీసుకొని ప్యారప్ చేసుకోవచ్చు అనమాట.
మనం మనం ప్యారప్ చేసుకోవచ్చు.
ఓకే, ఈ వైట్ కలర్ ఎలా సరే సైజెస్ ఏముంటాయి?
ఇవన్నీ కూడా ఇది ఇది ఇవి ఎంఎల్ ఎక్స్ఎల్ వస్తుంది, డబల్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది.
ఎంఎల్ ఎక్స్ఎల్ ఉంటుంది.
దీంట్లో రెండే రెండు నెక్స్ వస్తాయి. ఇది రౌండ్ నెక్ వస్తుంది, ఇది నెహ్రూ కాలర్, నెహ్రూ కాలర్ అంతే, కాలర్ ఒకటి వస్తుంది.
ఆహా, రౌండ్ నెక్ అండి, కాలర్ నెక్ వస్తుంది. ఓకే ఓకే, ఆహా, ఓకే, ఫైవ్ హండ్రెడ్కి త్రీ వస్తుంది ఇది కూడా.
రెండే రెండు మోడల్స్ వస్తాయి. స్ట్రైట్ కట్ ఇది ఫైవ్ హండ్రెడ్ త్రీ వస్తుంది.
Okay, nice.
Only white work, only white work వస్తుంది. ఫ్యాబ్రిక్ వస్తే rayon cloth, rayon cloth pure cotton rayon cloth ఇది.
Rayon. Okay
దీనిలో ఇప్పుడు ఇది వచ్చి చూపించే ఐటమ్ నేను, ఇది అన్ని కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ.
ఓకే
ఒక్కొక్క పీస్ ఒక్కొక్క ఐటమ్ డిజైనర్స్ అనమాట ఇవి. ఇది only L size మీకు చూపిస్తుంది నేను.
okay, L size.
L size, L అంటే ఈ నీళ్ళు ముప్పై ఆరు అంగుళాల చెస్ట్ వస్తుంది, థర్టీ సిక్స్ వస్తుంది.
ఓకే
Three fourth hands, elbow hands.
okay,
Okay, దీని వచ్చి కాలర్ ఉండొచ్చు, ఎనీ ఐటమ్ ఏదైనా సరే. మామూలుగా మీకు ఒక పీస్ వచ్చి సెవెన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. మన ఈరోజు ఫైవ్ హండ్రెడ్ టూ ఇస్తున్నాం, టూ ఐదు వందలు స్ట్రైట్ కట్ వస్తుంది.
ఫైవ్ హండ్రెడ్కి టూ. ఇది స్ట్రైట్ కట్ వస్తుందండి. ఓకే
స్ట్రైట్ కట్ ప్యాచెస్ కానీ any item
okay, different different models రావచ్చు మీకు.
different models వస్తాయి.
ఏదైనా కానీ ఎనీ టూ ఐటమ్ తీసుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది అనమాట.
అది ఇంకోటి ఏంటంటే ఈ డిజైన్స్ ఏదైనా సరే ఆఫర్లు వచ్చిన ప్యాక్ విడిగా దొరకవు.
ఓకే ఓకే
ఆఫర్లు వచ్చిన ఆఫర్ల తర్వాత క్లోజ్.
ఓకే, లిమిటెడ్ ఆఫర్ కాబట్టి మీకు ఉన్నంత వరకేనండి, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుందన్నమాట.
ఏమైనా బల్క్గా అడిగినప్పుడు ఏంటంటే బల్క్ కావాల్సిన వాళ్ళకి హోల్సేలర్స్ వస్తారు అనుకోండి, వాళ్ళు యాభై పీస్ వంద పీస్ తీసేస్తారు. ఆ రేటుకి ఏంటంటే డెడ్ చీప్ వస్తుంది కదా.
ఓకే
ఇది ఫ్యాబ్రిక్ పరంగా ఏంటంటే నెంబర్ వన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ప్యూర్ రేయన్ క్లాత్ వస్తుంది.
ఓకే,
రఫ్ వాష్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. క్లాత్ కలర్స్ పోవడం కానీ డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ ఏమి ఉండదు.
ఓకే ఓకే
ఎంత ఫ్రెష్ ప్యాక్ అనమాట ఇదంతా. ఐదు వందలకు రెండు వస్తాయి. ఒక్కొక్క పీస్ నేను చూసి చూపిస్తుంటాను చూడండి.
okay. సో మీకు వన్ బై వన్ చూపిస్తూ ఉంటారు చూడండి.
ఎన్ని L size, only L size మీకు చూపిస్తుంది.
ఎల్ సైజ్ మాత్రమే ఉంటుందండి.
ఎల్ సైజ్ వస్తుంది,
వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది మనకు కోట్ మోడల్ వస్తుందండి, బ్లాక్ కలర్తో coat model.
ఇది కోట్ వస్తుంది
Okay
Plus hand work అనమాట. ఇదంతా not work, hand work. ఇది సేమ్.
ఓకే
ఇది half coat attachable, half coat same price.
okay, half coat వస్తుంది,
ఇది ఐదు వందలకు రెండు వస్తాయి ఇవన్నీ.
ఐదు వందలకి రెండు.
ఇది ప్యూర్ కాటన్, స్లబ్ కాటన్ అంటారు దీన్ని.
ఓకే
సేమ్ ప్రైస్, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ టూ వస్తుంది,
ఓకే, సేమ్ ప్యాటర్న్లోనే బ్లాక్ అండి.
బ్లాక్ వస్తుంది. ప్లస్ ఇది వచ్చేసరికి రేయన్ ఫ్యాబ్రిక్ మీద కింద ఇది ప్యాకెట్ వస్తుంది ఇక్కడ, cell packet.
ఓకే okay,
Same five hundred two వస్తాయి.
నైస్.
ఇది కోట్ వస్తుంది. ఇది ఇది రేయన్ ఫ్యాబ్రిక్.
ఓకే,
ఇది స్ట్రైట్ కట్కి ఇలా కోట్ వస్తుంది, అటాచ్ డిటాచబుల్ కోట్ వస్తుంది.
ప్లెయిన్ మనకి అటాచ్డ్ కోట్ వస్తుంది అనమాట. ఓకే, nice.
ఐదు వందలకు రెండు వస్తాయి అన్నమాట.
And next beautiful top అండి.
ఇది ఒకటి ప్యూర్ కాటన్ మీద, ప్యూర్ కాటన్ మీద మోడల్, ఓన్లీ ఎల్.
ఓన్లీ ఎల్ సైజ్ చూపిస్తున్నానండి నేనైతే.
ఇది వచ్చేసరికి మన హ్యాండ్ వర్క్ అనమాట, బాగుంటుంది.
ఓకే
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, ప్యాచ్ వర్క్ అండి ఇది.
ఇందాక ఇది బ్లాక్లో ప్యాచ్ వర్క్లో, షిబోరి ప్యాచ్ వర్క్లో రేయన్ క్లాత్ మీద.
ఓకే,
ఇది కూడా ఎంత ఐదు వందలకు రెండు వస్తుంది.
కాలర్ వస్తుంది.
Collar neck.
Okay
ఇది వేస్ట్ కోట్ వస్తుంది దీనికి,
ఓకే,
ప్లస్ ఇలా వస్తుంది, కాలర్తో వస్తుంది అనమాట.
నైస్ నైస్.
ఏదైనా సరే ఈ రెండు పీసులు కాదు, ఇలా ఈ రెండు కలిపితే ఒకటి కింద లెక్క.
అవును, అది ఒకటే డ్రెస్ అవుతుంది.
ఈ రెండు ఐదు వందలు కాదు, ఐదు వందలు రెండు వస్తాయి.
ఓకే ఓకే, నెక్స్ట్ కలంకారీ ప్యాటర్న్ అండి.
ఇది కలంకారీ కాటన్ లాంగ్ వస్తుంది, length long వస్తుంది, లెంత్ లాంగ్ వస్తుంది.
Okay, long dress. ఓకే, కాలర్ వస్తుందండి.
ఇది కూడా సేమ్ ప్రైస్, కాలర్ వస్తుంది,
సేమ్ ప్యాటర్న్లోనే కలర్ చేంజ్.
గ్రీన్ కలర్ చేంజ్ వస్తుంది.
ఓకే, అండ్ ఇది బ్లూ కలర్ అండి. నైస్. అండ్ ఇది వచ్చేసరికి వైట్ కలర్తో వచ్చింది కలంకారీ ప్యాటర్న్.
ఇది ప్యూర్ కాటన్స్, ఇవన్నీ ప్యూర్ కాటన్స్. మీ కలంకారీ మొత్తం ప్యూర్ కాటన్.
ఓకే, ఇది ఆరెంజ్ కలర్తో ఉంది. నైస్. అండ్ ఈ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి.
ఇది కాలర్ వస్తుంది, rayon cloth, rayon cloth
ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయండి ఇవి. and college going గర్ల్స్కి అయితే ఇంకా చక్కగా మంచి ఆఫర్లు చక్కని డ్రెస్సెస్ తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మంచి పేస్టల్ కలర్ అండి, చాలా బాగుంది డిఫరెంట్గా. నైస్.
సేమ్ ప్రైస్ వస్తుంది, ఐదు వందలకు రెండు వస్తాయి.
ఓకే, ఎల్లో కలర్ అండి, yellow and red colour combination.
ఇప్పుడు ఏదైనా సరే మీకు ఎల్ సైజ్ చూపిస్తున్నాను, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అయినా కావాలన్న వాళ్ళకి వీడియో ఇస్తాను సపరేట్గా.
Nice. ఓకే, మీకు ఏదైనా సైజ్ కావాలి అంటే వీడియో ఇస్తారు, మీరు అలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఆ వీడియో మీకు స్క్రీన్ షాట్ తీసి పంపించుకోవచ్చు, చేసుకోవచ్చు. ఇది ఒకటి వస్తుంది
ఓకే, నైస్. ఇది మనకు చెక్స్ వస్తుందండి, rayon fabric వస్తుంది.
checks pattern, rayon cloth, స్ట్రైట్ కట్. ఇది కూడా
ఓకే ఓకే, నెక్స్ట్ మంచి pink colour.
different taste, Quality పరంగా నెంబర్ వన్ క్వాలిటీ వస్తుందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది.
ఓకే,
రేయన్ క్లాత్ ఇలా నెక్స్ట్ స్టైల్
లైట్ ఎల్లో అండి, చాలా బాగుంది.
సెంటర్ ఏంటంటే ఓపెన్ కాదు, ఇది వుడెన్ మోడల్ చేస్తారు, వుడెన్ బటన్స్ వస్తాయి.
బటన్, వుడెన్ బటన్స్ వస్తాయి. Okay,
Same price, long length వస్తుంది, కాలర్ నెక్ వస్తుంది,
nice. ఓకే, ఎల్లో కలర్ అండి.
ఎలా కలర్.
నైస్.
బ్లాక్ అండ్ రెడ్ అండి. ప్యాచ్ ఇలా మనకు సైడ్ వస్తుంది. నైస్.
ఇప్పుడు చూపించిందంతా స్ట్రైట్ కట్.
Straight cut.
ఇప్పుడు నేను చూపించబోయేది అంబ్రెల్లా, సెమీ అంబ్రెల్లా వస్తుంది.
ఇప్పుడు Semi umbrella.
Semi umbrella వస్తుంది. ఇది ఫుల్ అంబ్రెల్లా అండి.
ఓకే.
ఇది కూడా ఐదు వందల రెండు వస్తాయి.
ఐదు వందలకి రెండు.
ఐదు వందల రెండు.
ఓకే. సో చక్కగా నచ్చిన డ్రెస్ మీద చక్కగా స్క్రీన్ షాట్ తీయండి.
స్లబ్
స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఫ్రాక్ కాన్సెప్ట్.
అండ్ ఇది కూడా ఓకే
ఈ ఫ్రాక్ కాన్సెప్ట్ ఇన్ని రేయన్, రేయన్ మీద ఫ్యాబ్రిక్ ఉంది.
హెవీ రేయాన్ వస్తుందండి. ఎక్కడ కూడా మీకు ట్రాన్స్పరెంట్గా అయితే ఉండదు.
ఇది linen cotton,
Linen cotton.
Long వస్తుంది. హ్యాండ్స్ ఇవన్నీ లాంగ్ వస్తుంటాయి అనమాట. సైజులన్నీ హెవీ ఇస్తారు. కంపెనీ కాబట్టి, బ్రాండెడ్ కాబట్టి రేట్ తక్కువ వస్తుంది. ఆఫర్లో వచ్చింది అది కూడా. ఈ ప్యాచింగ్ వస్తుంది.
ఓకే నైస్.
సేమ్ ప్రైస్ వస్తుంది. సెమీ అంబ్రెల్లాలో సేమ్ ప్రైస్ వస్తుంది. ఇది కూడా Same అట్లా గ్రీన్ వస్తుంది కదా, బ్లూ అటాచ్డ్ వస్తుంది మేడం.
Okay same model. ఓకే
ఇది రేయన్ క్లాత్, స్లబ్ రేయన్ అంటారు దీన్ని.
ఓకే
లాంగ్ లెంత్లో ఫ్రాక్ స్టైల్ వస్తుంది. ప్రైస్ పరంగా అది సేమ్ రేట్ వస్తుంది.
ఓకే ఇది కూడా సేమ్ అందులోనే అండి, కలర్ చేంజ్ అవుతుంది.
కలర్ చేంజ్ అవుతుంది.
ఓకే, మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. యోక్ పార్ట్ చాలా హైలైట్గా ఉంది.
ఇదేంటి స్పెషల్ ఏంటంటే ఈ స్టైల్ వస్తుంది.
అడ్జస్టబుల్ అన్నమాట.
ఇన్స్ట్రుమెంట్
ఓకే నైస్. మరొక beautiful colour. So any two select చేసుకున్నట్లయితే five hundred rupees మాత్రమే ఉంటుంది.
five hundred two piece వస్తాయి.
సైజ్ కూడా ఎల్ మాత్రమేనండి. మీకు ఎక్సెల్, డబల్ ఎక్సెల్ ఇవి కావాలి అని అంటే మీరు మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపించడం జరుగుతుంది, లేదు వీడియో పంపించడం జరుగుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. నైస్.
రేయన్ క్లాత్ ఇది కూడా సెమీ అంబ్రెల్లా ఐదు వందలకు రెండు వస్తాయి.
ఓకే ఓకే మంచి బ్లూ కలర్ అండి. Nice.
Red
Red colour, mustard yellow అండి.
neck కూడా మోడల్ చేస్తారు. నెక్ కూడా ఏంటంటే మోడల్ అనమాట.
ఓకే మోడల్గా ఉంటుంది.
ఎయిర్ కోట్ ఇది
ఓకే
సేమ్ ఇదే కాన్సెప్ట్లో వస్తాడు.
ఓకే
ఈ నెక్స్ అని వెరైటీగా ఉంటుంది.
ఓకే నైస్. గ్రే కలర్ అండి.
క్లాత్ నెంబర్ వన్ క్లాత్ వస్తుంది.
ఓకే
ఫ్యాబ్రిక్ పరంగా అసలు మామూలు మీకు స్మూత్ ఫీల్ వస్తుంది. మామూలు రఫ్ ఈ క్వాలిటీ వచ్చేసరికి నీళ్ళు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఒక పీస్ అమ్ముతారు. మనం ఇస్తుంది ఇప్పుడు డెడ్ చీప్ మనం ఫైవ్ హండ్రెడ్ టూ ఇస్తున్నాం.
ఫైవ్ హండ్రెడ్కి టూ ఇస్తున్నారండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, మంచి ఆఫర్. నెక్స్ట్ కూడా మోడల్ మోడల్గా చాలా బాగున్నాయండి. And next beautiful dress,
Pure cotton.
pure కాటన్లో. Okay nice. Okay
ఫ్రాక్ టైప్ వస్తుంది.
నైస్ కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్ అండి.
ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ టూ, ఇవన్నీ ఐదు వందలు రెండు వస్తాయి.
ఓకే, ఎనీ టూ మీరు పిక్ చేసుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. మరికొన్ని మోడల్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. ఇవి పార్టీ వేర్గా వచ్చాయండి.
ఇది లాంగ్ వస్తుందండి, party wear item.
Okay
Different different patterns designers అన్న ఒక్కొక్క పీస్ ఒకటే వస్తుంది.
ఓకే
మీకు ఒకే పీస్ పది పీస్ కావాలని ఇవ్వగలం,
ఆహాహా, ఒకటే పది కావాలన్నా కూడా ఇస్తారు.
పది కావాలని ఇవ్వగలం.
ఓకే,
ఇప్పుడు దాంట్లో కూడా ఇందాక మనం ఇచ్చిన వాటిలో కూడా దాంట్లో కూడా సపోజ్ ఎల్లో కలర్ కావాలి, ఇప్పుడు మెహందీ ఫంక్షన్స్ హల్దీ ఫంక్షన్ వాటికి వాటికి కలర్ ఎల్లో కలర్ కావాలంటే ఒకే పీస్ పది ఎల్ పీసెస్ పది పీసులు కావాలని ఇస్తారు.
హల్దీ ఫంక్షన్స్కి అవును కావాలి అంటే తీసు.
ఇప్పుడు ఇది వస్తుంది, ఇది వచ్చి నీళ్ళు ఒక పీస్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు.
ఓకే ఓకే okay, heavy rayon వస్తుంది.
Fabric rayon, heavy rayon మీకు సిక్స్ హండ్రెడ్ టూ ఇస్తున్నాం, ఆరు వందల రెండు వస్తాయి.
ఆరు వందలకి రెండు ఇస్తున్నారు. ఓకే, ఇవి కూడా సైజెస్ ఏముంటాయి సార్?
ఫ్యాషన్ వేసి సైజెస్ ఓన్ ఎల్ ఇస్తున్నాను. ఇప్పుడు మీకు ఈ వీడియో మొత్తం ఎల్ ఇస్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వద్దు.
ఎల్ఏ ఇస్తున్నారు అంటే మన దగ్గర అవైలబిలిటీ ఏముందంటారు?
సైజెస్ ఉంటాయి మీకు ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ దాకా వస్తాయి.
డబుల్ ఎక్స్ఎల్ వరకు.
మీకు ఆ సపరేట్ వీడియో మీకు రిలీజ్ చేస్తాము. ఏమైనా సపోజ్ డబుల్ ఎక్స్ఎల్ కావాలి, డబుల్ ఎక్స్ఎల్ కావాలి, మీకు వీడియో సపరేట్ వీడియో ఇచ్చేస్తాను.
ఓకే, మీకు ఏదన్నా సైజ్ కావాలి అని అంటే వీడియో పెడతారు. ఓకే ఓకే
ఇది ఇప్పుడు ఏమంటే ఓన్లీ ఎల్ మీకు చూపిస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ సపోజ్ ఒక కలర్ ఉండొచ్చు, ఒక కలర్ ఉండకపోవచ్చు. ఆ సపరేట్ వీడియో ఇచ్చేస్తాను, దానివల్ల అయితే మీకు ఇది కావాలంటే చూసుకోవచ్చు.
ఓకే, సో ఇది రెడ్ కలర్ అండి.
ఇవన్నీ లాంగ్ వస్తాయండి, ఫుల్ లాంగ్ వస్తాయి,
ఓకే
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. నేను ఇది వచ్చి one thousand rupees sari dress అమ్మిందండి ఇంతమంది మనం వెయ్యి రూపాయల దాకా మీ ప్యాక్ ఆఫర్లో వచ్చింది, ఇచ్చేస్తున్నాను ఇప్పటికి.
ఓకే ఓకే, నైస్ అండి.
డిజైనర్స్ అనమాట ఇవన్నీ. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే పద్దెనిమిది ముప్పై ఆరు అంగుళాలు అంటే ముప్పై నాలుగు ఉన్న వాళ్ళకి ముప్పై ఆరు సెట్ అవుతుంది, అదొక్కటి గమనించాలి.
Okay,
two inches minimum excess ఉంటేనే మీకు మనం వేసుకున్నప్పుడు సెట్ అవుతుంది, కరెక్ట్గా సెట్ అవుతుంది.
కరెక్ట్గా సెట్ అవుతుంది. ఓకే,
కొంతమంది ఏంటంటే కంపెనీ మేము ఎం వాడుతున్నాం అంటారు కదా, ఒక్కొక్క కంపెనీ ఒక టైప్ సైజ్ వస్తూ ఉంటుంది, స్టిచింగ్ డిఫరెంట్ ఉంటుంది, ఒక హాఫ్ ఇంచ్ one inch తేడా వస్తూ ఉంటుంది.
అవును, స్టిచ్చింగ్ డిఫరెన్స్ వస్తూ ఉంటుంది. Okay,
అలా వస్తుంది.
నైస్.
ఈ ప్యాచింగ్ మొత్తం ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్సే.
ఓకే
బ్యాక్ బ్లాక్ వస్తుంది, ఇలా వస్తుంది, సేమ్ ప్రైస్ వస్తుంది.
ఓకే
ఇవి చూడండి ఎంత నీళ్ళు వన్ థౌజండ్ విడిగా వెయ్యి రూపాయలు అమ్మింది.
ఓకే,
ఇప్పుడు మనం వస్తుంది ఈరోజు సేమ్ సిక్స్ హండ్రెడ్ టూ వస్తుంది. లాంగ్ నీళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ ఇంచెస్ లాంగ్ వస్తుంది ఇది. ఎస్ హెవీ వస్తుంది, same price six hundred two వస్తుంది.
nice.
ఇది కూడా ప్యాక్ వచ్చేసరికి ఇది లాంగ్ వచ్చేస్తుంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే ఓకే,
ఇది ప్యూర్ కాటన్. అంటే మోడల్ని బట్టి కూడా మీకు సైజు మారుతుంది.
ఆహా,
ఒక మోడల్ని బట్టి కూడా ఇక్కడ సపోజ్ ఇక్కడ ఫ్రాక్ స్టైల్ అనుకోండి, నేను తగ్గిపోతుంది, ఇక్కడ వెస్ట్ తగ్గిపోయింది.
ఓకే,
మోడల్ని బట్టి కూడా సైజు మారుతుంది. ఇప్పుడు ఇది ఇది సేమ్ ఎల్ సైజే, విడ్త్ మారిపోతుంది.
నెక్స్ట్ కలర్ అండి.
దీనిలోనే ఇది కోట్ అటాచ్డ్ వస్తుంది.
ఓకే
దీనిలో న్యాబ్లు ఒకటి వస్తుంది.
ఓకే
ఇది విడిగా ఓపెన్ చేసుకోవచ్చు ఇట్లా. ఈ కోట్ విడిగా పైన వేసుకోవచ్చు మనం.
ఓకే ఓకే
ఈ కోట్ సపరేట్ ఇస్తారన్నమాట.
ఆహా. సో ఎనీ టూ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఓన్లీ మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుందండి. సో నచ్చిన వాటిని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ హాఫ్ కోట్ వస్తుందండి దీనికి.
హాఫ్ కోట్ వస్తుంది, same price six hundred two వస్తాయి.
Okay
ఇది ఫుల్ లాంగ్ అండి, ఇది
ఓకే
ఫుల్ లాంగ్, నేను సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళకి సరిపోతుంది.
ఓకే nice.
ఇది కూడా సేమ్ రేట్ వస్తుంది.
Next beautiful dress. Okay
Back వచ్చేసరికి ప్లెయిన్ ప్యాచింగ్ ఉంటుంది, ఫ్రంట్ డిజైన్ ప్యాచింగ్ వస్తుంది.
ఓకే ఆహా.
సేమ్ ప్రైస్ ఇది.
ఓకే
ఫ్రంట్ ప్యాచింగ్ వస్తుంది మరి. ఇది ఇది అటాచ్డ్ కోట్ వస్తుంది, ఫుల్ కోట్ వస్తుంది, లాంగ్ కోట్.
ఓకే నైస్ అండి.
సేమ్ ప్రైస్ వస్తుంది. ఎన్ని కూడా సిక్స్ హండ్రెడ్ టూ వస్తాయి.
సిక్స్ హండ్రెడ్కి టూ. నైస్.